Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మనకి చాలా చాలా ఎంతో హెల్దీ అయిన లడ్డూతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ లడ్డు అయితే చిన్నప్పుడు మా అమ్మ అయితే మాకు చేసి పెట్టేదండి. ఇప్పుడు ఈ లడ్డూని చూస్తే చిన్నప్పటి విషయాలన్నీ గుర్తొస్తున్నాయి. ఇది చిన్నపిల్లలు కూడా ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు అండి. మనమైనా ఒక టెన్ మినిట్స్లో అయితే ఈ లడ్డూని అయితే చేసేసుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం తినే ఫుడ్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని అయితే మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరిలో గురించి తెలుసుకుందాము. ఎండు కొబ్బరిలో బ్రెయిన్ ఫంక్షనింగ్ చేసే కారకాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకని చెప్పేసి మనమైతే ఎక్కువ కొబ్బరి తీసుకుంటే చాలా మంచిదండి. పిల్లలకైతే కంపల్సరీగా పెట్టాలి. బాడీ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే బాడీకి ఒక ఇమ్యూనిటీ ఇస్తుంది, అలాగే క్యాన్సర్ కారకాలను తగ్గిస్తుంది. గుడ్ ఫర్ హార్ట్ అండి. చాలా జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు కూడా చాలా మంచిదండి ఈ కొబ్బరి అనేది మనం ఫుడ్లో తీసుకోవడం. పల్లీల్ని ఫ్రై చేసుకోవాలండి. దీంతో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అది కూడా తెలుసుకుందాము. క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తాయండి. అలాగే యాంగ్జైటీని, అలాగే డిప్రెషన్లోకి వెళ్ళకుండా అయితే ఇవైతే మనకి యూస్ అవుతాయండి. అలాగే డయాబెటిక్ని కంట్రోల్ చేస్తుంది. పిల్లలకైతే మెమరీని ఇవి తినడం వల్ల ఎక్కువ మెమరీ అయితే వస్తుంది. ఈ వేరుశెనగ గుండ్లు స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది. అలాగే మనం వెయిట్ని మేనేజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్క దాని బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ చెప్పడం వల్ల వీడియో అయితే వెళ్ళిపోతుందండి. ఫస్ట్ కొబ్బరి తీసుకోవాలి, పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అయితే నువ్వులు తీసుకోవాలి. నువ్వుల్ని కూడా మనకి చిటపట అనేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ తెల్ల నువ్వులు అయితే కొంచెం చేదు ఉంటాయండి, కానీ హెల్త్కి అయితే హెల్త్ పరంగా చాలా చాలా మంచిది. ఇప్పుడు మనం నువ్వుల్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ని అయితే తెలుసుకుందామండి. మన బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తాయి, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతాయి, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తాయి, డయాబెటీని కంట్రోల్ చేస్తాయి, యాంటీ క్యాన్సర్స్ని కూడా మనకి కంట్రోల్ చేస్తాయి. హై ప్రోటీన్ ఉంటుందండి. హెల్త్కి, స్కిన్కి చాలా మంచిది. ఇది ముఖ్యంగా బోన్ హెల్త్కి అయితే చాలా మంచిదండి.
వీటన్నింటినీ ఇప్పుడు మనం వేయించుకున్న వాటన్నింటినీ ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. అలాగే బెల్లం కూడా చిన్న పొడి పొడిగా చేసుకోవాలి. ఇది ఒక దాని తర్వాత ఒకటి ఫస్ట్ పల్లీలు వేసుకొని మరీ మెత్తగా లేకుండా కచ్చా పచ్చగా వేసుకోవాలండి. దాని తర్వాత నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు కూడా మెదిగిన తర్వాత మనమైతే బెల్లంని అయితే కలుపుకొని బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరిని కూడా వేసుకోవాలండి. మొత్తం అన్నింటినీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేతికి ఉండ వచ్చేలాగా అయితే కలుపుకోవాలండి. మనం గీనైతే యాడ్ చేసుకోవచ్చు, అలాగే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ కొంచెం పాలనైతే యాడ్ చేసుకున్నామండి. మనకి బెల్లం వల్ల కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం బెల్లంని రోజు ఒక చిన్న గడ్డని భోజనం చేసిన తర్వాత కానీ తీసుకుంటే చాలా మంచిది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఈ నువ్వుల పల్లీల ఉండలను అయితే మనం లంచ్ బాక్స్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి కానీ లేదంటే ఈవినింగ్ టైమ్స్లో రోజుకొకటైతే తీసుకుంటే దీనివల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే మనం ఉండలుగా చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే ఈ వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా దీనిలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ని తెలుసుకొని వాళ్ళు కూడా ఇదైతే ప్రిపేర్ చేసుకుంటారండి. ఇంకొకటి, అలాగే ఈ వీడియో ఎలా ఉందని అయితే కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ అయితే ఒకసారి అయితే టచ్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో ఉండలు చేసే ముందే మనము నువ్వుల్ని మిక్స్ చేయకుండా అలా కూడా కలుపుకొని అలా కూడా చేసుకోవచ్చండి. అక్కడక్కడ నువ్వులు కూడా కనిపించేటట్లు కూడా చేసుకోవచ్చు. ఈ నువ్వుల పల్లీల ఉంటను మనము డైలీ ఒకటైతే తీసుకుంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా చాలా మంచిది. మనకి ఇది ప్రిపరేషన్ కూడా ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. ఇది తింటే కూడా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.